Hi founders, good morning. మరి ఈ వీడియోలో మూడు నెలల మైగ్రేషన్ తర్వాత రాబోతున్న onpassive గురించి, అదేవిధంగా ఆన్ ప్యాసివ్లో ఏఐ ప్రోడక్ట్ల గురించి, oconnect గురించి ఈ వివరాలను జస్ట్ ఒక చిన్న వీడియో ద్వారా చెప్తున్నాను. మరి చాలామంది కామెంట్ల ద్వారా ఆల్రెడీ చాలా రోజుల నుంచి తెలిసిన ఫౌండర్స్ అయితే దయచేసి వీడియో చూడొద్దు లేదా స్కిప్ చేయండి. అంతేగాని వాళ్ళకంతా రోజు తెలుసు కాబట్టి వాళ్ళకి తెలిసిన విషయం కేవలం తెలిసిన వాళ్ళ కోసం కాదు, ఇంకా రాబోయే అఫిసిలేట్ కోసం, తెలియని వారి కోసం మాత్రమే కొంత ఇన్ఫర్మేషన్ అనేది వీడియో ద్వారా చేయడం జరుగుతుంది. మరి మిమ్మల్ని పోల్చుకొని ఇవి తెలిసినవే, ఇవి సోది, మీకు సోదిగా ఉండొచ్చు, కానీ కొత్తగా వచ్చే అఫిసిలియేట్లకు ఇది కొంచెం సమాచారం అనేది అందిస్తుంది. దయచేసి సోది, బోరు, అనవసర విషయాలను చెప్పేవాళ్ళు వాళ్ళు అసలు వీడియో చూడొద్దు, కామెంట్ చేయొద్దు. ఎందుకంటే మీకు చేతనైతే మీరు కూడా ఇలాంటి వీడియోలు చేసి అప్లోడ్ చేయండి మీ అభిప్రాయాలను. ఒకరి వీడియోల కిందకి వచ్చి అనవసరంగా అయితే మాట్లాడకూడదు, ఓకేనా? నేను జస్ట్ కొత్తగా వచ్చే అఫిసిలేట్ కోసం కొంచెం ఇన్ఫర్మేషను ఇవ్వాలని అయితే వీడియో చేస్తున్నాను, ఓకేనా ఫౌండర్స్?
హాయ్ ఫ్రెండ్స్, onpassive అనేది ఇటీవలి కాలంలో సంచలనం సృష్టిస్తుంది. మరి ఇప్పటి వరకు గూగుల్, ఫేస్బుక్, అమెజాన్, ఇన్స్టాగ్రామ్ మరి ఇలాంటివి ఈ ప్రపంచంలో భారీగా సక్సెస్ అవుతున్న తరుణంలో మరి టెక్నాలజీలో కింగ్ లాగా వస్తున్న onpassive అనే కొత్త ప్రోడక్ట్స్ నుంచి అందరి చూపులు. మరి ఈ కాలంలో ఏఐ టెక్నాలజీ ప్రముఖ పాత్ర వహిస్తుంది. మరి దాని ఆధారంగా వస్తున్న onpassive అనేది ఏం చేస్తుందో ప్ర చూడాలి. ప్రజెంట్ అయితే మైగ్రేషన్ రూపంలో గత మూడు నెలల నుంచి కొంచెం అప్గ్రేడ్లో ఉంది. మరి ఇప్పుడు ఈరోజు రేపు అన్నట్టు ఓపెన్ అవ్వబోతుంది. మరి ముందుగా ఆన్ ప్యాసివ్లో మాట్లాడుకోవాల్సింది ఈకోసిస్టమ్. మరి ఈ విప్లవాత్మక ప్లాట్ఫామ్ అటు మెడిసిన్, సైన్స్ మరియు ఎడ్యుకేషన్ను మరింత ముందుగా తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకుంది. జీవితంలో అన్ని అంశాలలో ప్రతి ఒక్కరి విలువను అందిస్తుంది. మరి ఒక్కసారి మనం ఈకో ఈకోసిస్టంలో జాయిన్ అవ్ అవితే ప్రతి డిజిటల్ సమస్యలను పరిష్కారం దిశగా అందిస్తుంది. అటు టెక్నాలజీ విషయాలు తెలుస్తాయి, అదేవిధంగా ఇటు మనము ఏదో కొంచెం ఆదాయ వనరుగా కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈకోసిస్టమ్ అనేది మొత్తం ఒక పెద్ద ఇంద్రభవనంలా మనం చెప్పవచ్చు. ఇందు ఇందులో మనం రిజిస్టర్ అయ్యి లాగిన్ అవ్వగలిగితే చాలా విషయాలు నేర్చుకోవడంతో పాటు ఇటు ఫైనాన్షియల్గా ఫ్రీడమ్ అనేది వస్తుంది.
మరి తర్వాత ఏఐ ఆధారిత ఉత్పత్తుల గురించి మాట్లాడుకోవాలి. మరి onpassive దుబాయ్లోని జీటెక్స్ గ్లోబల్లో ఓ ట్రాకర్, ఓ వెరిఫై మరియు ఓ మెయిల్తో సహా అనేక ఆధారిత ఉత్పత్తులను ఆవిష్కరించింది. మరి తొలిసారిగా ఇంకా పబ్లిక్లోకి లాంచ్ కాకముందే మరి జీటెక్స్ వంటి గ్లోబల్ ప్రదేశంలో onpassive అనేది తన సత్తా చాపి ఆ టాప్గా నిలవడం అనేది మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు.
మరి ఈ కాలం అటు టెక్నాలజీ కానీ, ఇటు బ్యాంకింగ్ వ్యవస్థలు కానీ, విమానాలు, రైల్వే శాఖలు కానీ, ఇలా ప్రతి రంగంలో ఏఐ ఆధారిత టెక్నాలజీ వాడుకుంటున్నారు. కాబట్టి onpassive ఏఐ అనేది ప్రతి ఒక్కరికి ఉపయోగపడనుంది. మరి ఇంకా తర్వాత చెప్పుకోవాల్సింది oconnect. మరి onpassive యొక్క అతి ఆధునిక కమ్యూనికేషన్ ప్లాట్ఫామ్ వ్యాపార కార్యకలాపాలను క్రమబద్ధీకరించడానికి మరియు కనెక్టివిటీని మెరుగుపరచడానికి రూపొందించినది. అంటే ఇప్పటి వరకు జూమ్ అనేది మాత్రమే అందరికీ ఉపయోగపడుతూ ఉంది. అంటే ఇటు ఎడ్యుకేషన్ రంగంలో పిల్లలకు క్లాసులు అనేది, ఇంకా కంపెనీలలో ఏవైనా ఉద్యోగస్తులతో మీ మీటింగ్ అలాంటిది కానీ, లేదా ప్రభుత్వ యంత్రాంగం నుండి కింది స్థాయి అధికారులకు మీటింగ్ వీడియో కాన్ఫరెన్స్ రూపంలో జూమ్ను ఉపయోగిస్తున్నారు. మరి ఆ జూమ్కు ప్రత్యామ్నాయంగా ఈ oconnect అనేది అందుబాటులోకి రానుంది. ఇందు ఇందులో అనేక కొత్త ఫీచర్లతో పాటు చాలా రకాల ఆకర్షణగా ఇందులో ఫీచర్స్ జోడించారు. మరి ఆన్ ప్యాసివ్లో కొత్త ఉత్పత్తులు అనేటి విడుదల చేశారనమాట. అంటే ఓ నెట్, ఓ ట్రిమ్, ఓ జాయ్, ఓ మీడియా, ఈ విధంగా అటు డిజిటల్ సమస్యలకు పరిష్కారాలు కానీ, అదేవిధంగా ఇంకా రానున్న కాలంలో ఫిజికల్ ప్రోడక్ట్లు కూడా వస్తాయని సమాచారం. మరి ఇందులో ఆన్లైన్ అనుభవాన్ని సులభ సులభతరం చేస్తాయి. అంటే ఈ టెక్నాలజీ కాబట్టి చాలా ఈజీగా మనం యాక్సెస్ అనేది చేయవచ్చు. అదేవిధంగా ఇటు వెబ్సైట్లో కానీ, తర్వాత మొబైల్లో కానీ కూడా దీన్ని అనుగుణంగా తయారు చేశారు. మరి డి డిజిటల్ పరిష్కారాల సూట్లను అన్నిటినీ అందిస్తుందన్నమాట. మరి onpassive గురించి మరిన్ని అప్డేట్ల కోసం అధికారిక వెబ్సైట్ అనే W W W dot onpassive dot కామ్ను మీరు వెబ్సైట్లో సెర్చ్ చేసి పూర్తి వివరాలను అయితే తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీరు onpassive ఉత్పత్తులు లేదా oes గురించి ఇంకా సమాచారం తెలుసుకోవాలంటే ఫౌండర్లను సంప్రదించండి.
అది అది ఈ వీడియోలో.